బొప్పాయి పండు మనకున్నటువంటి అన్ని పండ్లలో రారాజు అని చెప్పవచ్చు. పూర్వం అయితే ఈ బొప్పాయి ధర తక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు అందరము ఆరోగ్యరీత్యా వాడుతుండడం వలన ధర కొంచెం పెరిగింది, అయినా వాడుకోవాలి. ఈ బొప్పాయి పండును ఇలా ముక్కలుగా తరుక్కొని చక్కగా మనం ఉదయం ఫలహారంగా తినవచ్చు, మధ్యాహ్నం సాయంకాలం కూడా తీసుకోవచ్చు. ఇది ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పండు. దీని వలన ముఖ్యంగా మనకు డైజెషన్ బాగా పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ అనేటటువంటిది బాగా మెరుగవుతుంది, అనారోగ్య సమస్యలు దరిచేరవు. అన్ని పళ్ళలో కూడా ఈ పండు ఎంతో మేలైనది. దీనికి పురుగు మందులు ఎక్కువగా కొట్టరు కాబట్టి మనం చక్కగా కడిగేసుకొని తొక్క తీసేసి హాయిగా పళ్ళను ముక్కలుగా చేసుకొని తినవచ్చు. ఇప్పుడు అందరం కూడా దీనిని విరివిగా వాడుతూ ఉన్నాము. అంతేకాకుండా చర్మ కాంతి దీనివల్ల మెరుగుపడుతుంది. ఈ పండును కొద్ది మోతాదులో రోజు కొన్ని ముక్కలుగా తీసుకోవాలి. ఇవి కూడా ఎక్కువగా తీసుకుంటే మళ్ళీ దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఈ పండును తగు మోతాదులో తీసుకోవాలి. రోజు తీసుకోకపోయినా కనీసం వారంలో ఒక 2 సార్లు అయినా తీసుకునే ప్రయత్నం మనం తప్పకుండా చేయాలి. దీనిని సౌందర్య సాధనాలలో కూడా ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు. మనం కూడా వీటితో అనేకమైనటువంటి ఫేస్ ప్యాకులు చేసుకొని ఇంట్లో కూడా వాడుకోవచ్చు. అంత గొప్ప పండు ఈ బొప్పాయి పండు. దీని గింజలను కూడా మనం పారివేయాల్సిన అవసరం లేదు. ఈ గింజలను నానబెట్టి లేదా ఎండబెట్టి, నానబెట్టి పేస్ట్ చేసి ఫేస్ ప్యాకుల్లో వాడుకోవచ్చు. అలాగే ఎండబెట్టి పొడి చేసుకున్న వాడుకోవచ్చు. ఫేస్ ప్యాక్లో ముఖంపై ఉన్నటువంటి మచ్చలు, మొటిమలు అన్నీ కూడా పోయి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఇందులో కొద్దిగా తేనె కలిపి చక్కగా ముఖానికి ఫేస్ ప్యాక్గా మనం వాడుకోవచ్చు. అంత గొప్ప పండు ఈ బొప్పాయి పండు. దీనిని మనం చక్కగా వాడుకోవాలి తప్పకుండా.